హాయ్ అండి అందరికీ, హ్యాపీ సండే అండి. ఈరోజు నేను బెంగళూరులో ఉన్న సూపర్ మార్కెట్కి వచ్చానండి కూరగాయలు కొనుక్కోవడానికి. చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయండి వెజిటేబుల్స్. చూడండి ఎంత ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి ఒకసారి. చాలా చీప్గా ఇస్తున్నారండి వెజిటేబుల్స్. చాలా అంటే చాలా తక్కువగా అమ్ముతున్నారండి. చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. క్యాప్సికమ్ము, బ్రింజల్స్, ముల్లంగి, క్యారెట్, అలాగే కాలీఫ్లవర్సు, బెండకాయలు, టమాటాలు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి ఒకసారి. అదొకటి తీసుకుంటున్నానండి నేను, చాలా బాగుందండి. చూడండి ఎంత ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి ఒకసారి. చాలా క్రౌడ్గా ఉందండి బెంగళూరులో. సండే కదండి, సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది కదండి, అందరూ వచ్చారండి పర్చేస్ చేయడానికి. చాలా అంటే చాలా బాగున్నాయండి వెజిటేబుల్స్. చూడండి, ఇవి మా సైడు మేము గెలిచిగడ్డలు అంటామండి, ఇవి గెనిసి అంటామండి. చాలా బాగుంటాయి. చూడండి ఒకసారి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి ఒకసారి, చీప్ అండ్ బెస్ట్ అండి. అవి ఒక 2 kgs తీసుకున్నానండి నేను. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి వాటిని. చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా క్రౌడ్గా ఉన్నారండి ఈరోజు. వ్యూ కూడా చాలా బాగుందండి అక్కడ. ఫ్రెష్గా టమాటాలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. క్యాబేజీ, అలాగే వెజిటేబుల్స్ అన్నీ బాగున్నాయండి, సూపర్గా ఉన్నాయి. తీసుకున్నానండి, క్యారెట్ తీసుకున్నానండి. అలాగే పక్కనున్న ఫ్రూట్స్ దగ్గరకు వచ్చానండి. దానిమ్మ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, దానిమ్మ ఆరెంజ్ చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అవి 1 కేజీ, అది 1 కేజీ తీసుకున్నానండి. ఇవేంటో కామెంట్ చేయండి, మీ సైడ్ ఏమంటారు, మీరేమంటారు చెప్పండి. ఇవి చూడండి చాలా బాగున్నాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి ఒకసారి. కాలీఫ్లవర్ చూడండి ఎంత బాగుందో, ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. అదొకటి తీసుకున్నానండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. చూడండి క్యాబేజీ చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. చూడండి ఒకసారి ఎంత ఎంత బాగున్నాయి వెజిటేబుల్స్. చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారండి. సండే ఒకరోజు మాత్రమే ఆఫర్స్ ఉంటాయండి ఇక్కడ. మిగతా రోజుల్లో కొంచెం వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఎక్స్పెన్సివ్గా ఉంటాయండి. అందుకే ఈరోజు వచ్చానండి. పంప్కిన్ చూడండి, స్వీట్ కార్న్ చూడండి ఎంత బాగుందో, అదొకటి తీసుకున్నానండి.
అలాగే లీవ్స్ ఉన్నాయండి అక్కడ, ఆకుకూరలు అవి తీసుకున్నానండి. గోంగూర ఒక కట్ట తీసుకున్నాను, పాలకూర ఆకు ఒక కట్ట తీసుకున్నానండి. టెంకాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి టెంకాయలు, చాలా బాగున్నాయండి టెంకాయలు. పండగ వస్తుంది కదా అండి, ఒక 2-3 కాయలు టెంకాయలు తీసుకున్నానండి. చాలా బాగుంటాయండి టెంకాయలు. చూడండి ఎంత ఎంత బాగున్నాయి చూడండి ఒకసారి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చాలా ఇష్టం అండి నాకు ఏదన్నా పండగలు వచ్చినా ఇలా షాపింగ్కి రావాలన్నా, మార్కెట్కి రావాలన్నా, ఏమన్నా కొనుక్కోవాలన్నా చాలా ఇష్టం అండి. సరదాగా వచ్చి అన్నీ తీసుకొని వెళ్తానండి ఇంటికి. ఇంటికి కావాల్సిన సరుకులన్నీ తీసుకొని వెళ్తానండి. కూరగాయలు కానీ, ఫ్రూట్స్ కానీ, ఫ్లవర్స్ కానీ, పూలు కానీ చాలా బాగున్నాయండి. ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా తక్కువ రేటుకే ఇస్తున్నారండి.
ತಮಿಳ್ ಓಡ್ರಿ ಅಣ್ಣ ನಂದಿನಿ.
అవన్నీ తీసుకున్న తర్వాత
ತಮಿಳ್ನ ನಂದಿನಿ ನೋಡುದು.
అవన్నీ తీసుకున్నానండి నేను. తీసుకొని అలాగే కావాల్సినవన్నీ ఒకసారి చెక్ చేసుకున్నానండి మళ్ళీ ఒకసారి.
ಅದು ಕೊಟ್ಟೆ ಅದೇ ಅಲ್ಲೇ ಎಲ್ಲ ಕೊಟ್ಟೆ ನೋಡ್ದು ನಮ್ಮ ಪಾಸ.
చాలా బాగున్నాయండి. ఎవరైనా మీరు దగ్గరగా ఉంటే, బెంగళూరు దగ్గరగా ఉంటే ఆ పాంప్కిన్ చూడండి ఒకసారి. చాలా ఇష్టం అండి నాకు పాంప్కిన్, గుమ్మడికాయ అంటాం మేము. చూడండి చాలా అంటే చాలా బాగుందండి. అదొకటి తీసుకున్నానండి, చాలా బాగుంటే. స్వీట్ కార్న్ చూడండి ఎంత బాగుందో, అది కూడా ఒకటి తీసుకున్నానండి. సొరకాయ కూడా తీసుకున్నానండి. ముల్లంగి తీసుకున్నాను. అక్కడ ఏమున్నాయో అన్నీ తీసుకున్నానండి. నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ అక్కడ ఉన్నాయండి. కూరగాయలు తీసుకున్నానండి. ఇదైతే చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుందండి. అది కార్న్ బాగుందండి. అలాగే పక్కనున్న ఫిష్ మార్కెట్కి వచ్చానండి. చూడండి చేపలు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయండి చేపలు. చాలా తక్కువకే అమ్ముతున్నారండి రేట్లు అక్కడ. చూడండి ఈ చేపను మీ సైడ్ ఏమంటారు చెప్పండి ఒకసారి. మా సైడ్ మేము కొరమీన్ అంటామండి దాన్ని. ఈ చేపలు అంటే చాలా ఇష్టమండి నాకు. చూడండి ఒకసారి. అలాగే ఫ్రాన్స్ కూడా ఉందండి అక్కడ, రొయ్యలు ఉన్నాయి, అలాగే చిన్న చిన్న చేపలు ఉన్నాయి. చూడండి ఎంత తాజాగా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. బ్రతికి ఉన్న చేపలండి అవి, ఫ్రెష్గా అప్పుడే మనకు కావాలంటే కట్ చేసి ఇస్తారండి. దాని పక్కన ఉన్న ఫ్లవర్స్ దగ్గరికి వెళ్ళానండి, లీవ్స్ దగ్గరికి. అక్కడ తోటకూర ఒకటి, పాలాకు ఒకటి, పన్నీర్ ఒకటి, పాలాకు తీసుకున్నానండి.
నాకు కావాల్సిన ఆకుకూరలన్నీ తీసుకున్నానండి. అన్నీ దొరుకుతాయండి అక్కడ, చాలా చాలా తక్కువ రేటుకి దొరుకుతాయండి. ఒకసారి మీరు చూడొచ్చు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒకసారి ఎప్పుడైనా వచ్చి విజిట్ చేయండి. చాలా తక్కువ రేటుకి అమ్ముతారండి అక్కడ. అవన్నీ తీసుకున్నానండి. చూడండి ఎంత బాగుందో. ఒక 2-3 కట్టలు తీసుకున్నానండి. కొంచెం తక్కువ రేటుకే ఇచ్చారు. అలాగే పక్కనున్న పైనాపిల్ కట్ చేస్తున్నారు చూడండి. పైనాపిల్ ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. కట్ చేసి ఇస్తున్నారు. ఒక్కో పీస్ 30 రూపీస్ అండి ఒక కాయ. చాలా స్వీట్గా ఉందండి, చాలా సూపర్గా ఉందండి. అలాగే 1 కేజీ ఆలు, 1 కేజీ ఆనియన్స్ తీసుకున్నానండి. చాలా బాగున్నాయండి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగున్నాయండి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి సరదాగా చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఏమన్నా కొనుక్కోవడానికి స్టిక్కర్స్, ఆడుకోవడానికి బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయండి. అన్ని ఐటమ్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చండి. చూడండి ఒకసారి. పెద్దవాళ్ళకి బ్యాంగిల్స్, చిన్నపిల్లలకి అన్నీ అందరికీ దొరుకుతాయండి. స్టిక్కర్స్ కావచ్చు, ఏది కావాలన్నా అది దొరుకుతుందండి, మనం తీసుకోవచ్చు. అలాగే ఉన్న పక్కన ఉన్న ఫ్రూట్స్ చూడండి ఎంత బాగున్నాయో. అక్కడ గ్రేప్స్ తీసుకున్నానండి. 1 కేజీ గ్రేప్స్ తీసుకున్నాను. సపోటాలు తీసుకున్నానండి. చాలా స్వీట్గా ఉన్నాయండి గ్రేప్స్, సపోటాలు. చూడండి. తర్వాత షాపింగ్కి వెళ్ళానండి మా పిల్లలకు బట్టలు తీసుకోవడానికి. సంక్రాంతి పండుగ వస్తుంది కదా అండి, బట్టలు సెలెక్ట్ చేస్తున్నానండి. వీళ్ళ దగ్గర కలెక్షన్ చాలా బాగుందండి చిన్నపిల్లలకి. అలాగే మా బాబుకి మా పాపకి డ్రెస్ తీసుకున్నానండి. సెలెక్ట్ చేస్తున్నామండి. కలర్సు చూపిస్తున్నారు, చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగుంది ఫ్రాకు, చాలా అంటే చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైస్ అండి అక్కడ. ఫైనల్గా అయితే తీసుకున్నామండి డ్రెస్సెస్ పిల్లలకి. వాళ్ళకు నచ్చిన కలర్స్ తీసిచ్చానండి. చాలా అంటే చాలా బాగుండదండి డ్రెస్సు. చూడండి ఎలా ఉందో ఫ్రాకు, చాలా స్మూత్గా బాగుందండి, స్టైల్గా బాగుందండి, వెస్టర్న్ మోడల్ అండి. Thank you so much.